ఏపీలో ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది మహిళల యొక్క అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా ఈ అర్హతలు అనేది ఏపీలోని మహిళలకైతే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క సబ్సిడీ అమౌంట్కి సంబంధించిన డబ్బులు అనేది నాకు రెండు రోజుల క్రితం నా యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. అది ఎలా క్రెడిట్ అయ్యింది, సో ఫ్రెండ్స్ ఏ విధంగా చేస్తే బ్యాంక్ అకౌంట్లోని డబ్బులు అయితే పడ్డాయో వీడియోలో చాలా సింపుల్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అప్డేట్స్ చాలామంది మహిళలకైతే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీలోని అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా అర్హతలు మనం చూసుకున్నట్టయితే గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన అర్హతలు బీపీఎల్ ఫ్యామిలీలు మాత్రమే ఈ పథకానికైతే అర్హులనేసి అంటున్నారు. ఎల్పిజి కనెక్షన్ ఉన్న అర్హులైన ప్రతి కుటుంబానికి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్, తెల్ల ration card, mobile number, current bill, caste income certificates అనేది కంపల్సరీగా ఉండాలి అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనగా ఎన్పిఎస్ఐ లింకప్ అనేది కంపల్సరీగా చేసుకోవాలనేసి అయితే అంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా గ్యాస్ ఆఫీసుల్లోని గ్యాస్ ఆఫీసుల్లోని ఈకేవైసీ అనేది కంప్లీట్గా కంప్లీట్ చేసుకోవాలి మొబైల్ నెంబర్ తోటి అనేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పేమెంట్స్ ఒకసారి చూద్దాం. నాకు ఏ విధంగా నా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి సబ్సిడీ అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యిందో ఇక్కడ ఒకసారి ప్రూఫ్స్ అయితే మీకు చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడాను చూడండి. ముందుగా నేను ఏ అర్హతలు అయితే చెప్పడం జరిగిందో అన్నీను చాలా చక్కగా నేనైతే దరఖాస్తులోని అప్లై చేసుకున్నా. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నాకైతే ఈ ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి మెసేజ్ అయితే నాకు రావడం జరిగింది. నేనైతే గ్యాస్ బండనైతే బుక్ చేయడం జరిగింది ఫ్రైడే. సో ఫ్రెండ్స్, శుక్రవారం రోజునైతే నేను బుక్ చేయడం జరిగింది. బుక్ చేసిన వెంటనే నా మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉంది కాబట్టి వెంటనే నాకు అనేది మెసేజ్ అనేది రావడం జరిగింది. మీరు అనేది ఫ్రైడే శుక్రవారం రోజున గ్యాస్ బండ్ అనేది బుక్ చేసుకున్నారు, దీనికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ అనేది కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుందనేసి నాకైతే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. చాలామంది మహిళలు కొన్ని అప్లై చేస్తున్నారు, కొన్ని చేయట్లేదు, డబ్బులు రావట్లేదు అనేసి చాలామంది అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, అన్ని విధాలుగా అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది విత్ బ్యాంక్ అకౌంట్స్తో సహా అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. గ్యాస్ బండ బుక్ చేసిన నెక్స్ట్ డే నాకు ఇంకో మెసేజ్ అయితే రావడం జరిగింది. Dear Ujala beneficiary, good news, your R S three hundred rupees L P G subsidy under the Pradhan Mantri Yojana has been sent to your bank account అనేసి మనకి హెచ్పిసిఎల్ నుండి అయితే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది గ్యాస్ బండ బుక్ చేసిన రెండో రోజే. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలామందికి అర్థం కావట్లేదు. ప్రతిదీ కూడాను చాలా చక్కగా పర్ఫెక్ట్గా మీరనేది ఈ పథకాలకు సంబంధించి అప్లై అనేది చేసుకుంటేనే మీకు గవర్నమెంట్ నుండి వచ్చే ఈ యొక్క ఐదో పదో రూపాయలైనా వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడుతుంది. కొన్ని ప్రూఫ్స్ అనేది కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని ప్రూఫ్స్ అనేది కంప్లీట్గా మనం ఇవ్వగలిగితేనే మనకి గవర్నమెంట్ నుండి రిలీజ్ చేసే ప్రతి ఒక్క రూపాయి అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, దీని కొరకై చాలామంది మహిళలకి రెండు మూడు బ్యాంక్ అకౌంట్స్ అనేది ఉంటాయి. చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింకప్ అనేది చేసి ఉంటారో ఆ యొక్క అమౌంట్కి అనేది గవర్నమెంట్ డబ్బు అనేది అక్కడ క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది మానేసి మీరైతే స్టార్టింగ్లో ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుందో దాన్ని అయితే చెకప్ చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మనం చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింకప్లు అనేది చేస్తామో ఆ అకౌంట్స్కి అనేది డబ్బులు పడడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళైతే ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని కండిషన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఆ వల్ల నీట్గా మీరు అనేది అప్లై చేసుకుంటేనే ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. ప్రతిదీ కూడా వన్ బై వన్ నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో చక్కగా అర్థమవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. విత్ ఇన్ ప్రూఫ్స్తో నేనైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్కి నెక్స్ట్ నేరుగా బ్యాంక్ అకౌంట్స్కి అయితే మనం రావడం జరిగింది. ఇక్కడ చూడండి, your S B bank account number పక్కన credited for the three hundred rupees. Starting నుండి మనం ఏదైతే మెసేజ్లో చూస్తున్నామో అదే అనేది ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో చూస్తున్నాం చూడండి, ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సో ఫ్రెండ్స్, ఈ డేట్ని అయితే మీరు చూడండి, ఆరు ఆరో తారీఖు ఒకటో నెల జనవరిలోనే నాకైతే మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ బ్యాంక్ కూడా బ్యాంకు పేరు కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. ఇదండి, ఈ విధంగా మీరైతే ఫ్రీ గ్యాస్కి సంబంధించి కంప్లీట్గా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉంటేనే ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది పడుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు వీడియోస్ అయితే నేను చేస్తూ ఉన్నా. చాలామంది చూస్తున్నారు, పట్టించుకోవట్లేదు. సో ఫ్రెండ్స్, ఆ విధంగా మీరైతే మోసపోతున్నారు. కంప్లీట్గా ఒక పథకం ఉందంటే దానికి సంబంధించిన ఏ టు జెడ్ డాక్యుమెంట్స్ అనేది మనం అధికారులకు అనేది మనం అనేది ఇవ్వాలి. వారు అనేది నీట్గా అప్లై అనేది చేసుకొని ఇస్తారు. అప్లై చేసుకున్న ఒకటికి రెండు సార్లు మనం అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మెసేజ్లు అనేది రావడం జరుగుతుంది కదా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఫ్రీ గ్యాస్ పథకానికి సంబంధించి చాలామంది మహిళలు డబ్బులు అయితే పడుతున్నాయి, డబ్బులు పడట్లేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇదండి ప్రూఫ్. స్టార్టింగ్లో నేను ఏ విధంగా అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది చూపించడం జరిగిందో ఇక్కడ బ్యాంక్ అకౌంట్లో కూడా మూడు వందలు పడినట్టు కంప్లీట్గా ఈ గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో ద్వారా నేనైతే మీకు అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, దయచేసి కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామంది మహిళలు అయితే వీడియో చూస్తారు. ఇక్కడ విషయం ఏంటనేది చాలా చక్కగా వాళ్ళైతే అర్థం చేసుకుంటారు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి అప్డేట్స్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి జెన్యూన్గా.
ఏపీలో ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది మహిళల యొక్క అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా ఈ అర్హతలు అనేది ఏపీలోని మహిళలకైతే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క సబ్సిడీ అమౌంట్కి సంబంధించిన డబ్బులు అనేది నాకు రెండు రోజుల క్రితం నా యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. అది ఎలా క్రెడిట్ అయ్యింది, సో ఫ్రెండ్స్ ఏ విధంగా చేస్తే బ్యాంక్ అకౌంట్లోని డబ్బులు అయితే పడ్డాయో వీడియోలో చాలా సింపుల్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అప్డేట్స్ చాలామంది మహిళలకైతే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీలోని అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా అర్హతలు మనం చూసుకున్నట్టయితే గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన అర్హతలు బీపీఎల్ ఫ్యామిలీలు మాత్రమే ఈ పథకానికైతే అర్హులనేసి అంటున్నారు. ఎల్పిజి కనెక్షన్ ఉన్న అర్హులైన ప్రతి కుటుంబానికి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్, తెల్ల ration card, mobile number, current bill, caste income certificates అనేది కంపల్సరీగా ఉండాలి అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనగా ఎన్పిఎస్ఐ లింకప్ అనేది కంపల్సరీగా చేసుకోవాలనేసి అయితే అంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా గ్యాస్ ఆఫీసుల్లోని గ్యాస్ ఆఫీసుల్లోని ఈకేవైసీ అనేది కంప్లీట్గా కంప్లీట్ చేసుకోవాలి మొబైల్ నెంబర్ తోటి అనేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పేమెంట్స్ ఒకసారి చూద్దాం. నాకు ఏ విధంగా నా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి సబ్సిడీ అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యిందో ఇక్కడ ఒకసారి ప్రూఫ్స్ అయితే మీకు చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడాను చూడండి. ముందుగా నేను ఏ అర్హతలు అయితే చెప్పడం జరిగిందో అన్నీను చాలా చక్కగా నేనైతే దరఖాస్తులోని అప్లై చేసుకున్నా. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నాకైతే ఈ ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి మెసేజ్ అయితే నాకు రావడం జరిగింది. నేనైతే గ్యాస్ బండనైతే బుక్ చేయడం జరిగింది ఫ్రైడే. సో ఫ్రెండ్స్, శుక్రవారం రోజునైతే నేను బుక్ చేయడం జరిగింది. బుక్ చేసిన వెంటనే నా మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉంది కాబట్టి వెంటనే నాకు అనేది మెసేజ్ అనేది రావడం జరిగింది. మీరు అనేది ఫ్రైడే శుక్రవారం రోజున గ్యాస్ బండ్ అనేది బుక్ చేసుకున్నారు, దీనికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ అనేది కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుందనేసి నాకైతే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. చాలామంది మహిళలు కొన్ని అప్లై చేస్తున్నారు, కొన్ని చేయట్లేదు, డబ్బులు రావట్లేదు అనేసి చాలామంది అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, అన్ని విధాలుగా అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది విత్ బ్యాంక్ అకౌంట్స్తో సహా అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. గ్యాస్ బండ బుక్ చేసిన నెక్స్ట్ డే నాకు ఇంకో మెసేజ్ అయితే రావడం జరిగింది. Dear Ujala beneficiary, good news, your R S three hundred rupees L P G subsidy under the Pradhan Mantri Yojana has been sent to your bank account అనేసి మనకి హెచ్పిసిఎల్ నుండి అయితే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది గ్యాస్ బండ బుక్ చేసిన రెండో రోజే. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలామందికి అర్థం కావట్లేదు. ప్రతిదీ కూడాను చాలా చక్కగా పర్ఫెక్ట్గా మీరనేది ఈ పథకాలకు సంబంధించి అప్లై అనేది చేసుకుంటేనే మీకు గవర్నమెంట్ నుండి వచ్చే ఈ యొక్క ఐదో పదో రూపాయలైనా వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడుతుంది. కొన్ని ప్రూఫ్స్ అనేది కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని ప్రూఫ్స్ అనేది కంప్లీట్గా మనం ఇవ్వగలిగితేనే మనకి గవర్నమెంట్ నుండి రిలీజ్ చేసే ప్రతి ఒక్క రూపాయి అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, దీని కొరకై చాలామంది మహిళలకి రెండు మూడు బ్యాంక్ అకౌంట్స్ అనేది ఉంటాయి. చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింకప్ అనేది చేసి ఉంటారో ఆ యొక్క అమౌంట్కి అనేది గవర్నమెంట్ డబ్బు అనేది అక్కడ క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది మానేసి మీరైతే స్టార్టింగ్లో ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుందో దాన్ని అయితే చెకప్ చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మనం చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింకప్లు అనేది చేస్తామో ఆ అకౌంట్స్కి అనేది డబ్బులు పడడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళైతే ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని కండిషన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఆ వల్ల నీట్గా మీరు అనేది అప్లై చేసుకుంటేనే ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. ప్రతిదీ కూడా వన్ బై వన్ నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో చక్కగా అర్థమవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. విత్ ఇన్ ప్రూఫ్స్తో నేనైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్కి నెక్స్ట్ నేరుగా బ్యాంక్ అకౌంట్స్కి అయితే మనం రావడం జరిగింది. ఇక్కడ చూడండి, your S B bank account number పక్కన credited for the three hundred rupees. Starting నుండి మనం ఏదైతే మెసేజ్లో చూస్తున్నామో అదే అనేది ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో చూస్తున్నాం చూడండి, ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సో ఫ్రెండ్స్, ఈ డేట్ని అయితే మీరు చూడండి, ఆరు ఆరో తారీఖు ఒకటో నెల జనవరిలోనే నాకైతే మూడు వందల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ బ్యాంక్ కూడా బ్యాంకు పేరు కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. ఇదండి, ఈ విధంగా మీరైతే ఫ్రీ గ్యాస్కి సంబంధించి కంప్లీట్గా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉంటేనే ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది పడుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు వీడియోస్ అయితే నేను చేస్తూ ఉన్నా. చాలామంది చూస్తున్నారు, పట్టించుకోవట్లేదు. సో ఫ్రెండ్స్, ఆ విధంగా మీరైతే మోసపోతున్నారు. కంప్లీట్గా ఒక పథకం ఉందంటే దానికి సంబంధించిన ఏ టు జెడ్ డాక్యుమెంట్స్ అనేది మనం అధికారులకు అనేది మనం అనేది ఇవ్వాలి. వారు అనేది నీట్గా అప్లై అనేది చేసుకొని ఇస్తారు. అప్లై చేసుకున్న ఒకటికి రెండు సార్లు మనం అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మెసేజ్లు అనేది రావడం జరుగుతుంది కదా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఫ్రీ గ్యాస్ పథకానికి సంబంధించి చాలామంది మహిళలు డబ్బులు అయితే పడుతున్నాయి, డబ్బులు పడట్లేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇదండి ప్రూఫ్. స్టార్టింగ్లో నేను ఏ విధంగా అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది చూపించడం జరిగిందో ఇక్కడ బ్యాంక్ అకౌంట్లో కూడా మూడు వందలు పడినట్టు కంప్లీట్గా ఈ గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో ద్వారా నేనైతే మీకు అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, దయచేసి కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామంది మహిళలు అయితే వీడియో చూస్తారు. ఇక్కడ విషయం ఏంటనేది చాలా చక్కగా వాళ్ళైతే అర్థం చేసుకుంటారు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి అప్డేట్స్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి జెన్యూన్గా.